సంగారెడ్డిలో చాకలి ఐలమ్మ 129వ జయంతి వేడుకల్లో పాల్గొన్నారు తెలంగాణ రాష్ట్ర ఇండస్ట్రియల్ చైర్మన్ తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ వల్లూరి క్రాంతి, అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్, వివిధ పార్టీ నాయకులు.
ఈరోజు చాకలి ఐలమ్మ 129వ సంవత్సర జయంతి జరుపుకోవడం జరుగుతుంది. మరి ఒక వీర మణిలాగా తెలంగాణ రాష్ట్రంలో మరి ఎన్నో ఉద్యమాలు చేసి ప్రజల కోసము తెలంగాణలో ఆ రోజున్న బానిసత్వాన్ని పారదోలడానికి మరి భూ పోరాటం చేసి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరగాలి, ధనవంతులే లేని వాళ్ళని పీడిస్తూ వాళ్ళ కష్టాన్ని మరి దోసుకుంటున్నారనే భావనతోనే ఆ రోజు ఐలమ్మ పోరాటం చేయడం జరిగింది. మేము కూడా ఈరోజు గర్వపడుతున్నాము. ఎందుకంటే ఒక మహిళ ఆ రోజు మరి కులానికి కూడా తక్కువైనా కానీ మరి ఆ రోజు ఆమె ఆలోచన చేసింది. మరి చాలా చాలా విధంగా ఆమె ఉన్న ఆలోచన చాలా గొప్పది. ఆమెను స్ఫూర్తి తీసుకొని ఈరోజు తెలంగాణలో మరి ప్రభుత్వ పరంగా కూడా ఈ ప్రోగ్రాం చేయాలనే ఉద్దేశం కల్పించడం చాలా సంతోషం. మరి ఈరోజు మహిళలకి ఒక మార్గదర్శిగా నిలబడ్డ ఐలమ్మను మరొకసారి ఆమెను స్మరిస్తూ సెలవు తీసుకుంటాను.
అడిషనల్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు, వివిధ సంఘాల నాయకులందరికీ కూడా, ఇండస్ట్రియల్ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి గారికి అందరికి కూడా ముందుగా 129వ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఉమ్మడి వరంగల్ జిల్లాలో మల్లమ్మ సాయిలు నాలుగవ సంతానంగా సెప్టెంబర్ 26, 1995 నాడు ఐలమ్మ గారు జన్మించారు. పాలకుర్తి గ్రామానికి చెందిన చిట్యాల నరసయ్యతో బాల్యంలోనే వివాహం జరిగాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తా ఉన్నా. మరి ఈ మధ్య మాకు ప్రభుత్వం, మరి గత ప్రభుత్వం వర్ధంతి జయంతులు నిర్వహించింది అధికారికంగా. మరి ఈ యొక్క ప్రభుత్వం మాకు మరి మొన్ననే మహిళా యూనివర్సిటీకి, కోటి మహిళా యూనివర్సిటీకి మా చాకలి ఐలమ్మ పేరు పెట్టి గౌరవించినందుకు ముందుగా ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తాను. అలాగే మరి బీసీ మహిళా కమిషన్ మరి అక్కడైతే ల్యాండ్ ఉంది కాబట్టి అక్కడైనా తొందరగా కంప్లీట్ చేస్తే సంతోషపడతాం. మరి సంగారెడ్డిలో అయితే ల్యాండ్ ఇప్పటివరకు మాకు పొజిషన్ ఎక్కడ చూపించలేదు. దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే ఇన్ని మీటింగ్లలో చెప్తూ వస్తూ ఉన్నాం, గత 8 సంవత్సరాలుగా మా బాధ ఇదే. కాబట్టి ఇప్పుడైనా మా మేడం గారి ఆధ్వర్యంలో, మా సార్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పని చేసి పెడితే మీకు కలకాలం గుర్తుపెట్టుకుంటామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే.
వేదిక మీద ఉన్న డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి, అట్లాగే ప్రభుగౌడ్ గారికి, అట్లాగే నామల నాగేష్ గారికి, కూన వేణు గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి రమేష్ గౌడ్ గారికి, పృథ్వీ గారికి, మల్లికార్జున్ పాటిల్కి, దుర్గాప్రసాద్ గారికి, అశోక్ గారికి, సో అందరికీ కూడా, ఇంకా ప్రకాష్ రాథోడ్ గారికి, సంతోష్ గారికి, దిశ కమిటీ మెంబర్కి, అట్లాగే వివిధ సంఘాల కుల సంఘాల నుంచి వచ్చినటువంటి నాయకులకి, విద్యార్థిని విద్యార్థులకి, మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదిక మీద ఇంతకుముందుకు అందరూ కూడా వక్తలు చాకలి ఐలమ్మ గురించి చాలా గొప్పగా మాట్లాడడం జరిగింది. సో ప్రభుత్వం అధికారికంగా నిర్వహించేటువంటి ఈ కార్యక్రమంలో మనము చాకలి ఐలమ్మ యొక్క స్ఫూర్తిని మనం అందరం కూడా నింపుకోవాల్సిన అవసరం ఉంది ఎంతైనా. ఎందుకంటే ఎటువంటి అన్ని ప్రతికూలమైనటువంటి పరిస్థితులలో ధైర్యంగా నిలబడి తను నమ్మినటువంటి సిద్ధాంతం కోసము, తనను నమ్మి తనతో వచ్చినటువంటి ప్రజల కోసము నిలబడి తనకు ఎన్ని అవమానాలు చీత్కారాలు ఎదురైనా, ఎన్ని దెబ్బలు కొట్టినా తనకు ఉన్నటువంటి సిద్ధాంతాన్ని, భూమిని, భుక్తిని ఇవ్వాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఈ ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారు. సో ఒకప్పుడు ఒక 20 ఏళ్ల క్రితము మనము మహిళలు అంటే ఇంటి వరకు పరిమితమైనటువంటి వాళ్ళు, చదువు కూడా తక్కువ చదువుకునేటువంటి పరిస్థితుల నుంచి ఇప్పుడు మనము ఇస్రోలో, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో మహిళా కమాండెంట్స్గా కూడా వాళ్ళందరూ కూడా రాణిస్తూ ఉన్నారు. సో వారికి దానికి తగ్గట్టుగా వారి యొక్క ఛాలెంజెస్ కూడా, వారి యొక్క అనేక రకమైనటువంటి సమస్యలు కూడా సొసైటీలో ఇంకా చాలా ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా ఫేస్ చేసుకుంటూ మహిళలు ముందుకెళ్తున్నారు. సో ఒక చిన్న ఉదాహరణ, ఒక ఉద్యోగం చేసే చిన్న ఒక మహిళ, సాధారణమైనటువంటి మహిళ, పెళ్లి కానటువంటి మహిళ, వాళ్ళు ఉదయము లేచి ఉద్యోగానికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చి తనే వండుకొని తినేటువంటి పరిస్థితుల్లో ఎంత కష్టంగా తను వెళ్తుందో, ఎంత కష్టంగా తను తిరిగి ఆఫీస్ నుంచి లేట్ అవుతే మళ్ళీ ఇంటికి వచ్చేటప్పుడు ఎలా వాళ్ళు సమస్య ఎదుర్కొంటారని చెప్పి భయంతో తను బతుకుతుంటుంది. సో ఇలాంటి అంటే ఈ సమాజంలో ఇంకా అలాంటి కొన్ని రుగ్మతలు ఇంకా ఉన్నాయి. సో అవన్నీ మనం పోరాటం చేయాలంటే ఫస్ట్ మనము చాకలి ఐలమ్మ గారు ఎలా అయితే ఎలుగెత్తి చాటారో, తన నమ్మినటువంటి తన సమస్యని ఎస్ ఇది పరిష్కారం దిశగా వెళ్ళాలి అని అన్నారో, దానికోసమే మీరందరూ కూడా గొంతు విప్పి మాట్లాడాలి అని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే గొంతు విప్పి మాట్లాడకపోతే మన సమస్య మన దగ్గరే ఉంటుంది. అదే గొంతు విప్పి మాట్లాడితే సమస్య నలుగురికి తెలుస్తుంది, దానికి తన ఒక్కరి వల్ల మిగతా వాళ్ళందరూ కూడా పరిష్కారం లభించినట్టు అవుతుంది. సో ఇది చాకలి ఐలమ్మ గారు చేసినటువంటి స్ఫూర్తి, మనకి ఇచ్చేటువంటి స్ఫూర్తి, మన భావితరాలకి తీసుకెళ్లాల్సినటువంటి స్ఫూర్తి. సో సమయభావం అయింది కాబట్టి ఈ యొక్క చెప్పాలనుకున్నటువంటి విషయాన్ని మీ అందరి ముందు పెట్టాలనుకున్నాను. ఎందుకంటే ఇక్కడ విద్యార్థి విద్యార్థులు చాలామంది ఉన్నారు కాబట్టి వారిని ఉద్దేశించే మేజర్గా చెప్పాలని చెప్పి అనిపించింది. So thank you one and all for giving me this opportunity.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!